హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి గొప్ప శుభవార్త చెప్పబోతున్నారు. అదేంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అనేది ఎప్పటి నుంచి అందించబోతున్నారు. ప్రభుత్వం అధికారంలోకి దాదాపు రాకముందు రెండు సంవత్సరాలు అవుతుందన్నమాట. సో హామీ అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్ అనేది పెంపలేదు. దీనిపైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద పదకొండు రకాల పెన్షన్లు అయితే ప్రభుత్వం అందజేస్తూ ఉంది కదా. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల భాగంగా తొలి విడత ఎలక్షన్ రంగం సిద్ధమైంది. ఈ నెల పదకొండున జరిగేటువంటి, అనగా మనకు రేపు పదకొండు అంటే తారీఖు అవుతుంది కాబట్టి ఎన్నికల అధికారులు ఏర్పాటు చేశారు. ఎన్నికలు మిగిలిన ఎన్నికల్లాగా సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఉండవు. అందుకే మధ్యాహ్నం లేదా సాయంత్రం వేద్దామని పనులు వెళ్ళొద్దు పనులకు అనుకుంటే కుదరదు. తప్పకుండా ఉదయం పూట ఒంటి గంట వరకే ఓటాకు వినియోగించుకోవాల్సి అయితే ఉంటుంది అంటమాట. ఒంటి గంట వరకే పోలింగు. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే పోలింగ్ జరుగుతుంది. ఇక అప్పటి వరకు క్యూలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ మొదలై సాయంత్రానికి ఫలితాలు అయితే వెల్లడిస్తారు. ఆ తర్వాత ఎన్నికైన వార్డు సభ్యులు, ఉప సర్పంచ్లు అయితే ఎన్నుకోవడం జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మాత్రమే ఉంటుందన్నమాట. అర్హులైన జాబితాలో పేరు నమోదున్న వారు మాత్రమే అయితే ఉంటారు. ఈ గుర్తింపు కార్డు తప్పనిసరి అనమాట. ఓటర్ గుర్తింపు కార్డు సంబంధించి పోలింగ్ కేంద్రానికి కేంద్రానికి అంటే తీసుకెళ్ళాలి. లేని పక్షంలో Aadhaar card, passport, ration card, PAN card, driving licence, ఉపాధి హామీ జాబ్ కార్డు, ఫోటో ఉన్న బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసు ఖాతా, పాస్ పుస్తకం, కేంద్ర రాష్ట్రాలు ఉద్యోగులు ఇవన్నీ కూడా ఏదో ఒకటి చూపిస్తే సరిపోతుందన్నమాట. ఒక్కో వార్డుకు పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేస్తుండగా సర్పంచ్ అభ్యర్థి, వార్డు అభ్యర్థి ఒకేసారి ఓటు వేసే అవకాశం కల్పిస్తారు. సర్పంచ్ అభ్యర్థి గులాబీ రంగులో ఉంటుంది. వార్డు అభ్యర్థికి తెలుపు రంగు బ్యాలెట్ పత్రాలు అయితే అందిస్తారు. నచ్చిన అభ్యర్థి గుర్తుపై ఇదైతే స్వస్తిక్ ముద్ర వేసి ఒకే బ్యాలెట్ డబ్బాలో వేయాల్సి అయితే ఉంటుందన్నమాట. బ్యాలెట్ పద్ధతిలో భాగంగా అయితే ఉంటుందని చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఈసారి నోటా కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రేపు ఎలక్షన్లు అయితే నిర్వహించబోతున్నారు కాబట్టి ఈ అప్డేట్ అనేది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మిగతా వారందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం చేశానండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు చాలా మంది ఎదురు చూసినట్లుగానే పెన్షన్ల పెంపు ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఎలక్షన్లు అయితే నిర్వహించబోతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే పాతవి రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇవ్వడానికి సిద్ధమైనట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే ఉంటున్నాయి. ఎందుకంటే దీనిపైన పూర్తి స్థాయిలో అంటే నాలుగు పట్టణాలు అయితే సెలెక్ట్ చేశారు. అక్కడ ఎవరు అర్హులు ఏంటి అనర్హులు అనేది వారిని ఫస్ట్ ఆ డేటా ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు పెంచేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ మొత్తంలో ఉన్నట్టు తెలుస్తుంది. సో అందుకని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు తప్పనిసరిగా ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది పాత పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెలాఖరి వరకు ఒకవేళ క్రిస్మస్ పండుగ వరకు ఇస్తారా లేదా అనేది. సో మాక్సిమం అయితే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే ఉంటున్నాయి అన్నమాట. దీనికి పూర్తిగా ఎన్నికల సంఘంతో పాటు దాంతోపాటు బడ్జెట్ కూడా సహకరించాలని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. దీనిపైన త్వరలోనే నిర్ణయం తీసుకొని కొత్త సంవత్సర కానుకగా గుడ్ న్యూస్ అనేది వినబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. చూడాలి మరి తేదీ నుండి పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి. Thanks for watching.